శ్రీ సీతారామచంద్ర స్వామిని నమః. గృహంలో దీపారాధన, దేవతారాధన చేసేటప్పుడు ప్రప్రథమంగా చేసుకునేది అది. ఆ దీపారాధన అనేది ఇంట్లో, మా ఇంట్లో మేము కనీసం పది పదిహేను దేవతలను ఆరాధన చేస్తాం. వాటందరికీ కూడా వేరువేరుగా దీపాలు పెట్టాలి అని అనుకుంటున్నామని అంటున్నారు అందరూ. కానీ దేవతలు అందరూ కూడా ఒకటే. ఆ దేవతలందరికీ మూడు వత్తులు జోడించి ఒకటిగా దీపం వెలిగించి అది ఉత్తరం దిశగా ఉండేటట్టు లేదా తూర్పు దిశగా ఉండేటట్టు వెలిగించి దానికి పసుపు కుంకుమ అద్ది ఆ తర్వాత నైవేద్యం పెట్టి మీకు ఏదైనా స్తోత్రాలు వస్తే పఠించి అక్కడ ప్రణామం చేసుకోవడం శుభప్రదం. అలాగే ఆ మాణిక్యాలు అనేటివి ఇత్తడిలో ఉండడం శ్రేయస్కరం. మీకు ఇంకా ఉంటే వెండిలో ఉండడం ఇంకా శుభప్రదం. అలాగే వాటిని ఎప్పుడు శుద్ధి చేసుకోవాలి అంటే బాగా మసిగా అయినప్పుడు లేదా ఏదైనా మీరు ఉపవాస దీక్షగా ఉండే ఒక రోజు దాన్ని శుభ్రం చేసుకోవడం మంచిది. అలాగే రోజు చేసుకోవడం అవసరం లేదు. బాగా నల్లబడితే చేసుకోండి, శుభప్రదం. జై శ్రీరామ్.